కన్నీ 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 అక్క చూడు, మా పూర్వీకులు చూడు. తిను. చూడు కానీ ఇలా.
నా పేరు కనీష్, మా చెల్లెలి పేరు పూర్వీక్ష. నేను శ్రీ స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నాను. మా చెల్లెలు గుంతకల్ నుంచి నాకు రక్ష రాఖీ కట్టడానికి వచ్చింది. రక్షాబంధన్ సందర్భంగా మా చెల్లి రాఖీ కట్టడానికి వచ్చింది గుంతకల్ నుంచి. నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు రాంప్రసాద్. మా అబ్బాయిని గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ విజయవాడలో చేర్పించడం చాలా సంతోషంగా ఉంది. మాకు అప్పుడంతా హ్యాపీగా లేదు, కానీ ఇప్పుడు ఇక్కడ చేర్పించిన కనుక మేము ఇక్కడ వచ్చి చూస్తుంటే బాబుకు చాలా ఆనందంగా మరియు సంతోషంగా ఉంది నాకు. మా అతని చిన్న పిల్లవాడికి అలవాట్లు కానీ పద్ధతులు కానీ పొద్దున ఫైవ్ ఓ క్లాక్ లేపి ఐదు గంటల నుంచి నైట్ నైన్ ఫార్టీ వరకు చదువులో గణితంలో కానీ స్పోర్టివిటీస్, బయట సాంఘిక ప్రపంచంలో ఇప్పుడున్న పరిస్థితులకి పూర్తిగా భిన్నంగా అన్ని విధాల డెవలప్ చేస్తూ చదువుతో పాటు మిగతా కార్యక్రమాల్లో కానీ చురుగ్గా ఉండాలి పిల్లలు. అన్నిట్లో లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఏ విషయం అయితేనేమి అన్నిట్లో కానీ తిండి దగ్గర నుంచి తిండి తినడం దగ్గర నుంచి పొద్దున లే పొద్దున నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు అన్ని కార్యక్రమంలో ఒక స్వామినారాయణ గురుకులు వాళ్ళ మార్క్ పిల్లల్లో పిల్లల్లో కనబడుతున్నదంటే ఈ స్వామినారాయణ గురుకులకి చాలా ధన్యవాదాలండి.
మౌనిక. మా బాబు కనిష్క్ని ఈ ఇయర్ సిక్స్త్న ఇక్కడ జై స్వామినారాయణ గురుకుల్ స్కూల్లో జాయిన్ చేసాం. ఇక్కడ జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్, మన బయట అందరూ చదువులు అందరూ చెప్తారు, కానీ మన ట్రెడిషన్, మనం మర్చిపోతున్న మన విలువలు, ఇవన్నీ మన పిల్లలకి అందించాలి. మనమే చాలా తగ్గిపోయింది మన ట్రెడిషన్. ఇప్పుడు పిల్లలకి భాగవత రామాయణాల గురించి ఏమీ తెలియదు. మన పూర్వ మన పద్ధతులు ఇవన్నీ మన పిల్లలకి, మన నెక్స్ట్ జనరేషన్కి ఫాలో చేయడానికి ఇది ఒక మంచి స్టేజ్. మనమే కాదు, ప్రతి ఒక్కరూ మన విలువల్ని నేర్పించాలి మన పిల్లలకి. అందుకోసమే మేము మా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసాం.
నా పేరు పూర్వీక్ష, మా అన్న పేరు కనిష్. నేను రా రాఖీ కట్టడానికి వచ్చినాను. మా అన్న శ్రీ స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నాడు. నాకు హ్యాపీగా ఉంది.
అన్నయ్య మీద
అన్నయ్య మీద ప్రేమ.
నేను మా మళ్ళీ ఫస్ట్ నుంచి.
రక్షాబంధన్ రక్షాబంధన్ సంబరం.
చిన్న అటు అటు కట్టు. నువ్వు రైట్ హ్యాండ్ పెడతాను కదా.
పట్టుకో ఇట్లా ఉండు, లాగు.
చిన్న చిన్న పీస్ చిన్న మళ్ళీ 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 అటు అటు. చాలు చాలు.
అనే కాలు.
లేదు, చాలు, లేదు, చాలు. దండం పెట్టు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.